అంటున్నాడు. హలో అండి తమ్ముడు గారు, ఇవాళ వస్తున్నారా? కామేశ్వరరావు తమ్ముడు గారు రేపు వస్తారా? ఇవాళ వచ్చేయాలి. సర్వే జన సుఖినోభవంతు బ్రో హాయ్ అంటున్నాడు శ్రీనుబాబు. ఈరోజు అయ్యప్ప భోజనాలు తినేసాను అంటున్నారు. అవునమ్మా, అవునా అన్నయ్య గారు? ఓకే ఓకే, ఎక్కడ తిన్నారు? ఆహా, భిక్ష పెట్టారా? మా సాయివాస వచ్చింది. ఫోర్త్ లైక్ డన్ అమ్మ అంటుంది. సాయివాస భోజనం చేసావా? దిల్లు డనమ్మ లైక్ డన్ అంటున్నారు మా దిల్లు. అమ్మ భోజనం చేసావా దిల్లు? శుభ మధ్యాహ్నం. హేమలత హలో, ఎక్కడున్నావు? కాకినాడలోనే ఉన్నావా? ఎలా ఉంది health? తిన్నావా? సాయివాస గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ అంటుంది. Happy birthday to you Radha and Latha sisters అంటున్నాడు మా శ్రీనుబాబు. ఈవినింగ్ వస్తాము అండి అంటున్నారు. ఓకే ఓకే, అదే తెల్లవారుజాము కదా, ఇప్పుడే రావాలి ఇవాళే. ఓకే అండి. Hi Kavya like. Hello అమ్మా కావ్య, thank you రా, thank you. భోజనం చేసావా? సంక్రాంతికి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా తమ్ముడు అంటున్నాడు మా శ్రీనుబాబు. రాధా అక్క లత అక్క పుట్టినరోజు శుభాకాంక్షలు అంటుంది మా సాయివాస. తిన్నావమ్మా సాయివాస? అందరూ తిన్నారా? శ్రీను అయితే ఇంకా టైం అవుతుంది కాబట్టి ఇంకా తిని ఉండడు. ఇవాళ 2 ట్యాబ్లెట్లు వేసుకున్నానమ్మా, అస్సలు బాగాలేదు ఇవాళ. ఎప్పుడు లేచాను అనుకుంటున్నారు? 10 గంటలకు లేచి వంట చేసాను. అబ్బబ్బబ్బబ్బా. హాయ్ దిల్లు గారు అంటున్నారు మా జియ్యారు అన్నయ్య. అన్నయ్య, మా అన్నయ్య. సంక్రాంతికి పెద్ద సినిమాలు ఉన్నాయి తమ్ముడు, కొంచెం పెద్ద సినిమాలు టైం దాటిన తర్వాత మన సినిమా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా అంటున్నాడు శ్రీనుబాబు. పుట్టినరోజు శుభాకాంక్షలు రాధా అండ్ లతాకి అంటున్నాడు Srinubabu. Happy birthday to you Radha Latha అంటున్నారు మా హేమలత. బిందు, బిందు హలో రా తల్లి, లైక్ డన్ అమ్మ అంటుంది మా బిందు. అమ్మ బిందు భోజనం చేసావా? ఓకే శ్రీను బ్రో అంటున్నారు మా శ్రీను, దుబాయ్ శ్రీను బ్రో. అంటే వాళ్ళిద్దరు బ్రో, నాకు కాదు. ఓకే శ్రీను బ్రో అంటున్నారు. జన్మదిన శుభాకాంక్షలు రాధా చెల్లి, లతా చెల్లి, లతా చెల్లి మరి అలుగుతుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు రాధా అండ్ లత అంటున్నారు శ్రీనుబాబు. ఈటింగ్ అమ్మా అంటుంది మా బిందు. అవునమ్మా ఇప్పుడు తింటున్నావా? తిను తల్లి, తిను తిను. ఏంటి స్పెషల్? తిన్నానమ్మా, తిన్నాను తిన్నాను. కానీ ఇవాళ అసలు ఏంటో లేవలేకపోయా పొద్దున్న నుంచి, అసలు అస్సలు బాగాలేదు. బాడీ పెయిన్స్ ఎక్కువైపోయింది. 31 మంది చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పుట్టినరోజు శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే టు you అంటున్నాడు మా శ్రీనుబాబు. అమ్మో నేను అలా అంటే నవ్వుతున్నారు బాబాయ్. పుట్టినరోజు శుభాకాంక్షలు అంట. సరే ఫస్ట్ లైక్ నాదే అంటున్నారు శ్రీనుబాబు. అవునమ్మా, thank you. Radha గారికి లతా గారికి పుట్టినరోజు గారెందుకో భాను తల్లి పోతున్నావా? హ్యాపీ బర్త్డే, హ్యాపీ పార్టీ కావాలి, బర్త్డే పార్టీ కావాలా? రాధను రమ్మందాం. హ్యాపీ బర్త్డే రాధా అక్క అండ్ లతా అక్క అంటున్నారు మా బిందు. 11 లైక్ ఇచ్చిందంట మా భాను.
దిల్లు హాయ్ దిల్లు అంటున్నారు బిందు. రాధా చెల్లికి లతా చెల్లికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటున్నాడు మా సర్వేజన సుఖినోభవంతు సీన్ బాబు. 49 మంది చూస్తున్నారు. ప్లీజ్ రండి మాట్లాడండి. Thank you లైవ్కి వచ్చినందుకు అందరికీ. శ్రీనుబాబు భోంచేసావమ్మా? బిందు తిన్నారా అమ్మ? తిన్నా తల్లి, ఇప్పుడే తిన్నాను. వంట కూడా చాలా లేట్గా చేసా, అసలు లేవలేకపోయా ఈరోజు. 9:30 అంత అయిపోయింది. అయితే పొద్దుట ఒకసారి లేచి గుమ్మాలు తుడిచి మళ్ళీ పడుకున్నా. తుట్టమే మనకి చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి. అక్కడ ఒక్క పూట తుడుతున్నాను అంతే, 2 పూటలు కూడా తుడడం మానేసా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, వచ్చి మాట్లాడండి ప్లీజ్. 40 మంది వస్తున్నారు. విషెస్ చెప్పండి అందరూ. సాయివాస ఏం కూర తల్లి, ఏం తిన్నావు? కామెంట్ కామెంట్ అంటుంది. ఏం చూస్తున్నారు అందరూ అలాగా? రండి మంచిగా మాట్లాడదాం. ఇంకేంట్రా సాయివాస? భాను గారు భోంచేశారా అంటున్నాడు మా సీన్ బాబు. పుట్టినరోజు శుభాకాంక్షలు.